ఆ రోజుల్లో యూదయ ఎడారిలో ఒక విచిత్రమైన మనిషి ఉండేవాడు. అతని పేరు యోహాను. ఒంటి మీద ఒంటె వెంట్రుకల దుస్తులు, నడుముకు తోలు బెల్టు, ఆహారం తేనె, మిడతలు, ఇది అతని వేషధారణ. ప్రజలు ఆశ్చర్యంతో అతన్ని చూసేవారు. కాని అతను మాట్లాడటం మొదలుపెట్టగానే అందరూ నిశ్శబ్దంగా వినేవారు. యోహాను ఎప్పుడూ ఒకే మాట అనేవాడు, పశ్చాత్తాపపడండి, పరలోక రాజ్యం సమీపించింది. అతని మాటల్లో ఒక శక్తి ఉండేది. ప్రజల హృదయాలను తాకేది. పాపాలు ఒప్పుకుని కొత్త జీవితం ప్రారంభించాలనుకునేవారు యోహాను దగ్గరకు వచ్చేవారు. యోహాను వారిని యొర్దాను నదిలో బాప్తిస్మమిచ్చేవాడు. అంటే నీటిలో ముంచి బయటికి తీసేవాడు. ఇది వారి పాప ప్రక్షాళనకు, కొత్త జీవితానికి గుర్తు. యోహాను పుట్టుక కూడా ఒక అద్భుతమే. అతని తల్లిదండ్రులు జకర్యా అనే యాజకుడు, ఎలిజబెత్ అనే ఆమె వృద్ధాప్యం వచ్చే వరకు పిల్లలు లేరు. వారికి పిల్లలు పుట్టరని అనుకుంటున్న సమయంలో ఒక దేవదూత జకర్యాకు కనిపించి వారికి ఒక కుమారుడు పుడతాడని, అతని పేరు యోహాను అని, అతను దేవునికి గొప్ప ప్రవక్త అవుతాడని చెప్పాడు. ఈ వార్త విని జకర్యా నమ్మలేకపోయాడు. దాంతో మూగవాడయ్యాడు. యోహాను పుట్టిన తర్వాతే అతని మాటలు తిరిగి వచ్చాయి. ప్రజలు యోహానును చూసి, ఇతను మెస్సీయనా అని అనుకునేవారు. కాని యోహాను నవ్వుతూ, కాదు, నా వెనుక ఒకడు వస్తున్నాడు. ఆయన నాకంటే గొప్పవాడు. ఆయన చెప్పుల వారనైనా మోయడానికి నేను అర్హుడిని కాను. నేను నీటితో బాప్తిస్మం ఇస్తున్నాను, కాని ఆయన పరిశుద్ధాత్మతో, అగ్నితో బాప్తిస్మం ఇస్తాడు అని చెప్పేవాడు. ఒకరోజు యేసు అనే ఒక యువకుడు గలిలయ నుండి యొర్దాను నదికి వచ్చాడు. యోహాను దగ్గర బాప్తిస్మం పొందాలని వచ్చాడు. యోహాను ఆశ్చర్యపోయాడు. నేను నీచేత బాప్తిస్మం పొందాలి, కాని నువ్వు నా దగ్గరికి వస్తున్నావేమి అని అడిగాడు. యేసు, ఇది సరైనది, నీతిని నెరవేర్చడానికి ఇది అవసరం అని చెప్పాడు. అలా యోహాను యేసుకు బాప్తిస్మం ఇచ్చాడు. యేసు నీటిలో నుండి పైకి రాగానే ఆకాశం తెరుచుకుంది. ఒక పావురం వలె పరిశుద్ధాత్మ యేసు మీదకు దిగి వచ్చింది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనయందు నేను ఆనందిస్తున్నాను అని ఒక స్వరం ఆకాశం నుండి వినిపించింది.
యోహానుకు తాను చేయవలసిన పని పూర్తయిందని అప్పుడు తెలిసింది.
ఆయన పని ప్రజలను యేసు వైపు నడిపించడమే. యోహాను బ్రతికి ఉన్నంత కాలం యేసు రాకను ప్రకటించాడు, ప్రజలను దేవుని మార్గంలో నడిపించాడు. చివరికి ధైర్యంగా సత్యాన్ని పలికినందుకు రాజు హేరోదు అతన్ని చెరసాలలో బంధించి శిరచ్ఛేదం చేయించాడు. కాని యోహాను ప్రవచనం నిజమైంది. ఆయన ప్రకటించినట్లుగానే యేసుక్రీస్తు లోకంలోకి వచ్చి మానవాళికి రక్షకుడు అయ్యాడు. యోహాను లేకపోతే యేసు సందేశాన్ని స్వీకరించడానికి చాలా మంది సిద్ధంగా ఉండేవారు కాదేమో. అందుకే బాప్తిస్మమిచ్చు యోహాను చరిత్రలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా నిలిచిపోయాడు. యేసు రాకకు మార్గం సుగమం చేసిన మహనీయుడిగా గుర్తుండిపోయాడు.